రాంకూరు నుంచి రావడం జరిగింది. ఈమెకి కిడ్నీలకు సమస్య ఉన్నదట గతంలో. ఇంకా కాలు చేయి కూడా పని చేయనటువంటి పరిస్థితుల్లో వీరు మందులు వాడుతూ ఉన్నా కూడా అది తగ్గని పరిస్థితుల్లో ఈ యొక్క ఒంగోలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొంటే దేవుడు నన్ను ముట్టి బాగు చేస్తాడన్నటువంటి ఒక ఆశతో వీరు ఇక్కడికి రావడం జరిగింది. దైవజనులు తైలములతో అభిషేకించి అంజూర ఫలాన్ని ఇవ్వగా ఆ పండు తినిన తర్వాత ఇక్కడి నుంచి తైలం పట్టుకుని వెళ్ళి వాడుతూ ఉండగా నా కాలు చెయ్యి నయమైపోయాయి, కిడ్నీలలో ఉన్న సమస్య కూడా దేవుడు తీసివేశాడు, ఇప్పుడు నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నానని చెప్పేసి సహోదరి కుమారి గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా. వీరు రామకూరు నుంచి రావడం జరిగింది. 7 నెలలుగా ఈ సహోదరి ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఒంగోలులో జరుగుతూ ఉండగా వీరు వస్తూ ఉన్నారు. వీరి యొక్క కుమారులిద్దరికీ కూడా మరి వివాహాలు అయ్యాయి, అయితే పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మేలు చేస్తాడన్నటువంటి ఒక ఆశతో వీరు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోగా ఈ రోజున వీళ్ళ యొక్క చిన్న కోడల్ని దేవుడు దర్శించి 3వ నెల గర్భవతిగా ఉన్నదట. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం.
అన్నం తిందయ్యా అని ఏడిచి ప్రార్థన చేయించే డబ్బులు కానుకేసి అప్పటి నుంచి నువ్వు ప్రార్థన చేసినావు. అమ్మాయి బాగా అన్నం తింటుంది, ఇప్పుడు బాగుందయ్యా.
చప్పటకూడదు గట్టిగా. ఇట్లా లేదండి, అసలు మైండ్ కంట్రోల్ లేదు, మనిషి స్వాధీనంలో లేదు, ఆ పిల్లకి అన్నం తినేది లేదు, చాలా పీడింపబడుతున్న పరిస్థితి, ఈ అమ్మాయి బ్రతుకుద్దా అనేటువంటి నమ్మకమే లేనటువంటి స్థితిలో తీసుకుని వీళ్ళు చీమకుర్తి నుండి పిల్లని తీసుకుని వచ్చారు. అప్పుడు ఆ అమ్మాయి పొట్ట మీద చేయి వేసి, ప్రభు ఆహారం తినడానికి అరుగుదల దయచేయి, ఆహారం మీద ఆశ పుట్టించానంటే ఈ రోజున మా తల్లి కాస్త ఒలు చేసింది. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఇంకా సంపూర్ణమైన క్షేమం దయచేయును గాక. God bless you.
కొడుకు బాగుంది.
వీళ్ళ చిన్న కుమారుడు ఆల్రెడీ ల్యాబ్ టెక్నీషియన్, చాలా మందులు వాడాడు, స్టమక్ పనిచేయదు, ఆ పిల్లడు ప్రాణం పోయే ప్రాణమా ఉండే ప్రాణమా తెలీదు, ఎప్పటికప్పుడే కలవరము, చాలా కన్నీటితో వేదనతో బాధతో ఈ తల్లి అయితే తన కొడుకు నిమిత్తం ఏడుస్తుంది, అయ్యా పిల్లోడి పరిస్థితి బాగోలేదయ్యా, పిల్లోడి పరిస్థితి ఎట్లా అయిపోయింది అయ్యా అంటే ఒకసారి తీసుకురమ్మా ఒంగోలు అని చెప్పాను. తీసుకుని వచ్చారు. ప్రభా ఈ బిడ్డకి ఈ పరిస్థితి ఏంటి నాయనా అని చెప్పి రెండు చేతులు ఆ పొట్ట మీద నుంచి ప్రార్థన చేసి నోట్లో తైలం పోసి ద్రాక్షరసం పెట్టి తర్వాత అంజూరు పండించి పొట్ట మీద తైలం ప్రార్థన చేస్తే ఈ రోజున బిడ్డ అద్భుతమైన ఆరోగ్యంతో నింపబడ్డాడు. ఎన్ని వేలు ఖర్చు పెట్టారో, ఎన్ని హాస్పిటల్ తిరిగారో, దేవుడు అద్భుతాలు చేసే దేవుడు. ఆమేన్ చెప్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు:
కర్నూలులో July 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో July 10వ తేదీ గురువారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, మిర్యాలగూడ, తెలంగాణ.
మార్కాపురంలో July 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో July 13వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. తాడేపల్లిగూడెంలో July 14వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో July 15వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో July 16వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో July 16వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Lakshmi function hall, bus stand ఎదురుగా, డోన్.
పాలకొల్లులో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్ద డోర్నాలలో July 17వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. నరసరావుపేటలో July 17వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నరసరావుపేట. మాచర్లలో July 19వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
గుంటూరులో July 20వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.